Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఇవాళ ఇంటర్ రిజల్ట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేసిందండి. అయితే సో చాలామంది అయితే ఉత్తీర్ణత అయితే సాధించారండి. మరి కొంతమందికి అయితే సబ్జెక్టులు అయితే తప్పిన వారికి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ సప్లిమెంటరీ ఎప్పుడు రాయాలి ఏంటని చెప్పేసి మనకి డేట్లు కూడా ప్రకటించడం అయితే జరిగింది. సో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఏపీలో 10th fail అయిన విద్యార్థులకు మే 24 నుంచి జూన్ 3 వరకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తామని విద్యాశాఖ కమిషనర్ సురేష్ వెల్లడించారు. రేపటి నుంచి ఫీజు చెల్లించవచ్చని తెలిపారు. కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్లు స్వీకరిస్తామని, విద్యార్థులు స్కూల్ నుంచి మాత్రమే దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. 4 రోజుల్లో షార్ట్ మెమోలు విడుదల చేస్తామని అయితే ఇక్కడ పేర్కొన్నారు. ఇక్కడ చూసారు కదండి, షార్ట్ మెమోలు అయితే మరో 4 రోజుల్లో అయితే విడుదల చేస్తామని చెప్పారు. అయితే సో ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఈ యొక్క మెమోలు తీసుకుని వారి యొక్క ఆ రోల్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క రోల్ నెంబర్తో వీరైతే మళ్ళీ అప్లై అయితే చేసుకోవాలండి. సో ఏ అయితే సబ్జెక్టులు వీరైతే తప్పారో మళ్ళీ డైరెక్ట్ మీరు స్కూల్కి వెళ్ళి అక్కడి నుంచి అయితే ఈ యొక్క ఫీజులు అయితే కట్టాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి బయట నుంచి అయితే ఇక్కడ వాళ్ళు ఏం చెప్పలేదు, ఇక్కడ ఆన్లైన్లో స్వీకరిస్తామని చెప్పారు. స్కూల్స్ నుంచి ఎవరైతే పే చేస్తారో అమౌంట్, సో వాళ్ళ అప్లికేషన్స్ అయితే ఇక్కడైతే తీసుకుంటామని ఇక్కడ పేర్కొన్నారు. సో డేట్స్ ఒకసారి చూసుకుంటే కనుక మే 24 నుంచి జూన్ 3 వరకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. రేపటి నుంచి ఫీజు చెల్లించవచ్చని అయితే పేర్కొన్నారండి. కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ స్వీకరిస్తామని అయితే ఇక్కడ పేర్కొన్నారండి. విద్యార్థులు స్కూల్ నుంచి మాత్రమే దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. స్కూల్ డైరెక్ట్ మీరు స్కూల్కి వెళ్ళి అక్కడి నుంచి అయితే మీరు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ అయితే పరీక్షల ఫీజులు అయితే ఉంటాయో ఇక్కడ వచ్చి పే చేసుకోండి. సో మనకి మే 24 నుంచి జూన్ 3 వరకు జరిగితే రేపటి నుంచే ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే మనకి స్వీకరించడం జరుగుతుంది ఈ యొక్క ఫీజులు కట్టడం అనేది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కూడా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.